అంటుంటారు, స్వర్గసీమ అంటుంటారు. ప్రతి గృహంలో కూడా ఇల్లాలు పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. చాలా ఎంత ఓర్పు సహనంతో కూడా భూదేవి ఉన్నంత సహనం ఉండాలంటారు. అలాంటి సహన లక్షణాలుంటే, శాంత లక్షణాలుంటే, ఆమెలో కూడా మంచి చిరునవ్వు కళకళలాడుతుంటే మనం చాలామంది చెబుతుంటారు, అమ్మవారిలో ఆ యొక్క గృహస్థురాల్లో కూడా మంచి లక్ష్మీదేవి ఉంటుంది అని మనం చెబుతుంటాము. ఒక లక్ష్మీదేవే కాదండి, దానము ధర్మము ఇవి కూడా మనం పాటిస్తుండాలి. మనకున్న దానిలోనే కొంతవరకు దానం చేయాలి. అందరి కూడా ప్రతి జీవి యందు కూడా కరుణించాలి. మన ఇంటిలో లక్ష్మీదేవి లేదంటే మనం చేయాల్సిన పనులు కూడా దాన ధర్మం చేయాలి. దాన ధర్మం చేయకపోయినా కూడా లక్ష్మీదేవి కూడా నిలవదు. ఇది ముఖ్యంగా మహిళలు గమనించాల్సిన విషయాలు. ఇంకా విషయాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మనం పలకరించే పలకరింపులో కూడా ఉంటుంది. మనం ఎంత శాంతంగా మధుర మధురంగా మాట్లాడుతుంటామంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూడా నివాసం చేస్తుంది. మీరు కూడా ప్రతి కోపతాపాలు కూడా ఆవేశాలకు లోను కాకుండా ప్రతి ఒక్కరిందు కూడా దేవతామూర్తులు ఉంటారు, ప్రతి జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు, అమ్మవారు ఉంటుంది అనే ఉద్దేశంతో కూడా చక్కగా మీరు పలకరింపులు చేశారంటే దీనివల్ల కూడా మంచి విశేష ఫలితాలు ఉంటుంటాయి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు. ఇక ఏం చేస్తామంటే మనం ధనం మనం స్త్రీ చేయాల్సిన లోపాల్లో కూడా నిత్యము నిద్రావస్థలోనే బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేయాలి. తరువాత మనము చక్కగా గృహాన్ని అలంకారం చేసుకోవాలి, శుభ్రత అలంకారం చేసుకోవాలి. తర్వాత మనం దైవధ్యానం చేయాలి, సకల దేవతలు కూడా ఆరాధన చేస్తుండాలి. ఇలాంటి లోపాలున్నా కూడా మన ఇంటిలో కూడా మనము లక్ష్మీదేవి కూడా కారణమవుతుంది. అలాంటి తప్పులు చేశామన్నా కూడా మనకు ధనలక్ష్మి కూడా హీనమైపోతుంది. దానివల్ల కూడా మనం కొన్ని పరిస్థితులు ఎదుర్కొంటుంటాము. ఇలాంటి తప్పులు కూడా చేయరాదు. ఇంకా కూడా మనం ఆహ్లాదంగా ఆరోగ్యపరంగా దైవ సంబంధంగా కూడా పూజా కార్యక్రమాలు కూడా అశ్రద్ధ చేయరాదు. ప్రతి ఒక్కరు కూడా ఓర్పుతో కూడా అమ్మవారి రూపాల కూడా మీరు పూజ చేస్తున్నారంటే ఆ గృహము కూడా స్వర్గసీమైతుంది. అనేక యొక్క ముఖ్య విషయాలు కూడా మీరు కూడా చక్కగా గమనించండి, చక్కగా అందరూ కూడా ఆచరించండి. ఇలాంటి విషయాల్లో కూడా శ్రద్ధ పెట్టండి. ఇంకా ఆధ్యాత్మిక పరంగా కూడా మనసు ప్రశాంతత ఉంటుంది. ఆ దైవబలంతో కూడా మనకు సంపూర్ణ కార్యక్రమాలు కూడా జయగలుగుతాయి. మనకు మన కుటుంబానికి అందరికీ కూడా సంపూర్ణ యోగాలు కూడా కలుగుతుంటాయి. ప్రతి ఒక్కరి విషయాలు గమనించవలసిన విషయాలు ఇవన్నీ కూడా మనం చక్కగా ఆచరించామంటే మనకు అన్ని విధాలు కూడా లాభదాయకాలు ఉంటుంటాయి, విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఇవి ముఖ్యంగా మహిళలు గమనించవలసిన విషయాలు. అందరూ కూడా చక్కగా దైవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనసారా కోరుతున్నాము.